మోర్తాడ్ మండల కేంద్రంలో కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి నిరసనగా మోర్తాడ్ మండల BRS party press meet. Formula E car రేసింగ్తో ప్రపంచవ్యాప్తంగా తెలంగాణ హైదరాబాద్ ఇమేజ్ను పెంచిన మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను అరెస్టు చేయాలని చూస్తున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మోర్తాడ్ బీఆర్ఎస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నా. ఏదో ఒక విధంగా గత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని బద్నాం చేయాలన్న లక్ష్యంతో అక్రమ కేసులతో కక్ష సాధింపులకు దిగుతున్న రేవంత్ సర్కార్ ఎన్ని అక్రమ కేసులు పెట్టినా, ఎన్ని అబద్ధపు ప్రచారాలు చేసినా ఇలాంటి ఉడత ఊపులకు బెదిరేది లేదు అని మా మోర్తాడ్ మండల బీఆర్ఎస్ పార్టీ తరఫున హెచ్చరిస్తున్నా. కార్యక్రమంలో మోర్తాడ్ బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు కల్లెడ ఏలియా, మోర్తాడ్ సొసైటీ చైర్మన్ కల్లెం అశోక్, పాపాయి పవన్, భోగ ఆనంద్, కొండ్రికల్లా రాజేశ్వర్, గంధం మహిపాల్, పర్సు గంగన్న, యూసుఫ్ వాకర్, శ్రీనివాస్, మామిడి రాజిరెడ్డి, మహేష్ పుప్పాల రాజేశ్వర్, దాసు ఉదయ్, ఘనసాయి పార్టీ మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గత సంవత్సరం నుంచి రేవంత్ రెడ్డి గారి పరిపాలన చూస్తుంటే మరి ప్రతిపక్ష పార్టీలను టార్గెట్ చేస్తూ మరి వాళ్ళ మీద కక్ష సాధింపు చర్యలుగా చేపడుతూ ప్రజలలో ఒక భయానకమైన వాతావరణం సృష్టిస్తూ మరి రాష్ట్రంలో అశాంతి వాతావరణాన్ని అలజడి సృష్టించేటువంటి విధంగా మరి ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలు కానీ ప్రతిపక్ష పార్టీ నాయకుల పైన కానీ దాడులు, అరెస్టులు చూస్తుంటే మరి ఏర్పడుతూ ఉన్నది. మరి అదేవిధంగా వాళ్ళు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు, 420 హామీలను ఇలా నెరవేర్చాలని అసెంబ్లీలో కానీ ఎక్కడ పడితే అక్కడ మరి బయట కానీ ప్రచారం మాట్లాడితే ఒక విషయం మీద చర్చకు రమ్మంటే భయపడి ఇలా వాళ్ళకు సరైనటువంటి సమాధానం చెప్పలేక ఈ ప్రభుత్వం మరి గౌరవ BRS party working president KTR గారి పైన మరి అక్రమ కేసులు పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని ఇలా మేము మోర్తాడ్ మండల బీఆర్ఎస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వానికి నూకలు చెల్లినాయి. ఈ ప్రభుత్వానికి ఇక సమయం దగ్గరికి వచ్చింది, రోజులు దగ్గర పడ్డాయి. రేవంత్ రెడ్డి గారు ఖబర్దార్, మీరు ఇలాగే చేసుకుంటూ పోతుంటే ఈ ప్రజలు ఊరుకోరు, బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఊరుకోరు. మా నాయకుడు కేటీఆర్ గారి పైన అక్రమ కేసులు పెడితే మరి ఈ రోజు మరి ఈ రేస్ అనేటువంటి ఒక మరి ఫార్ములా ఒక ఈ రేస్ ఫార్ములా యొక్క మరి కార్ రేసింగ్ యొక్క తీసుకొచ్చినప్పుడు ఆ యొక్క హైదరాబాద్ ఆ రోజు ఆయన IT minister ఉన్నప్పుడు మరి మీకు ప్రపంచవ్యాప్తంగా ఒక హైదరాబాద్కు తెలంగాణకు గుర్తింపు తీసుకొచ్చిన విషయం మీకు గుర్తుకు రాలేదా? ఇవాళ మీరు కొండందావి ఎలుకలు పట్టినట్లు ఆయన మీద ఏదో ఒకటి హృదయాల్ని ఇవాళ మరి ఆయనను బదనాం చేయనటువంటి తపనతో వల్ల ఆయనను అక్రమంగా అరెస్ట్ చేయాలని ఏదైతే మీరు ఆలోచిస్తున్నారో ఖబర్దార్, రానున్న రోజులలో మరి మేము ఈ విధంగానే ఒకవేళ ఆయన అరెస్ట్ చేస్తే మాత్రం ప్రజాక్షేత్రంలో మిమ్మల్ని మరి శిక్షించక తప్పదు. ప్రజాక్షేత్రంలో మేము ఖచ్చితంగా పోరాటం చేస్తాం, ప్రజల పక్షానే ఉంటాం. మీరు ఎంత మమ్మల్ని తొక్కాలనుకుంటే ప్రజల గొంతుకై మేము లేచి మళ్ళీ మిమ్మల్ని మీ అంత చూసేదాకా, మిమ్మల్ని బొందబెట్టేదాకా మేము మీ నిద్రపోదామని, మీ గుండెలో నిద్రపోతామని సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, మీరు ఏదైతే ఆయన అక్రమంగా అరెస్ట్ చేయాలనుకున్న నిర్ణయాన్ని మానుకోకపోతే తగిన బుద్ధి చెప్తామని సందర్భంగా మీకు హెచ్చరిస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.